భారతీయ జనతా పార్టీ.
భారతీయ జనతా ఎస్సీ మోర్చా. భారతీయ జనతా ఎస్సీ మోర్చా. దళితులకు అభయహస్తం వెంటనే, దళితులకు అభయహస్తం వెంటనే, దళితుల ఆస్తుల పునర్నిర్మాణం వెంటనే, దళితుల ఆస్తుల పునర్నిర్మాణం వెంటనే.
ఎస్సీలకు డబుల్ బెడ్రూమ్లు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎస్సీలకు డబుల్ బెడ్రూమ్లు, ఎస్సీ స్కాలర్షిప్లను
వెంటనే విడుదల చేయాలి.
స్కాలర్షిప్లకు నష్టం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం,
గద్దె దిగాలి, గద్దె దిగాలి.
ఎస్సీ విద్యార్థులకు నష్టం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఎస్సీ విద్యార్థులకు నష్టం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎస్సీలకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. అంబేద్కర్ అభయహస్తం
అమలు చేయాలి, అమలు చేయాలి.
అంబేద్కర్ అభయహస్తం, అంబేద్కర్ అభయహస్తం.
అమలు చేయాలి.
ఏ విధంగా అయితే దళిత మోర్చా ఆధ్వర్యంలో మరి భాగ్యనగర్ జిల్లా అధ్యక్షులు రాజేష్ గారు, అట్లాగే మరి యాకత్పుర కన్వీనరు లడ్డు గారు, అట్లాగే అందరూ ఇక్కడ దళిత బంధు, అట్లా దళిత ఎస్సీ మోర్చా, అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ ఇక్కడ విచ్చేసి ఒకటే రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నారు. ఏంటంటే మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్లో మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. గతంలో ఎస్సీ కార్పొరేషన్ని మొత్తము దివాలా తీసింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. అంటే దివాలా తీసి అంటే దానికి ఫండ్స్ అలోకేట్ చేయకుండా ఎస్సీ కార్పొరేషన్ మొత్తము నిర్వీర్యం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. దళిత బంధు ఏదో ఇస్తామని ఏదో కొంతమందికి వాళ్ళ పార్టీ వర్గం వాళ్ళకి ఇచ్చి ఎస్సీ కమిషను మొత్తము జీరో చేసింది. ఆ పాపం అంతా బీఆర్ఎస్ది. ప్రజలను మోసం చేసింది బీఆర్ఎస్. కాబట్టి ప్రజలు వాళ్ళకి గుణపాఠం నేర్పించారు. మరి ఏదో అది చేస్తాం ఇది చేస్తామని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ వాళ్ళు ప్రజలని మాయమాటలు చెప్పి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మరి వచ్చిన ఇప్పుడు 6 నెలల పొద్దు అవుతున్నది. ఇంతవరకు ఏ మాత్రము ఎస్సీ కార్పొరేషన్ గురించి మాట్లాడట్లేదు, ఎస్సీ నిధుల గురించి మాట్లాడలేదు. మరి ఇందాక మిత్రులు చెప్పినట్టు ఎలక్షన్ ముందల మరి ఏ విధంగా అయితే వాగ్దానం చేసిర్రో అంబేద్కర్ దానికి చేసి 12 లక్షలు ఇస్తామని చెప్పినారు. అట్లాగే స్టూడెంట్స్కి గత ప్రభుత్వము కొన్ని ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థులు పాస్ అయ్యి కాలేజీలు మళ్ళీ వాళ్ళు కాలేజీలో జాయిన్ అయిన టీసీలు లేక ఇబ్బంది పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎంత మటుకి అక్కడ పోయి నిధులు తెస్తాం, ఇక్కడ పోయి నిధులు, అరే నిధులు తెచ్చుడు సంగతి బంక పెట్టి ఫస్ట్ మీరు ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ దాంట్లో నిధులు ఏ విధంగా నింపి మరి గతంలో ఉన్న విద్యార్థులు గత ప్రభుత్వంతో ఇబ్బంది పడ్డ ఆ విద్యార్థులను ఏ విధంగా కాపాడుకోవాలి, ఎంతమంది పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ వివరణ తెచ్చుకోకుండా ఒట్టి గాలి మాటలు మాట్లాడుతున్నావు. అరే ఆయన కేసీఆర్ మాటల ఒట్టిగా కథలు చెప్పి అందరినీ మోసం చేసిండు. అదే కోవల నువ్వు కూడా అంటే డైలాగ్ డెలివరీలు ఒక పోజ్ పెట్టడానికి మీడియా ముందర ఏదో మాటలు మాట్లాడడానికి మీరు ఉన్నారా, చేతలకు ఉన్నారా, మాటలకు ఉన్నారా అని మేము అడుగుతున్నాము. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు మాటలకి ఉన్నది కదా, చేతలకు లేదు. కాబట్టి ఒక్కడే మేము భారతీయ జనతా పార్టీని హెచ్చరిస్తున్నాము. మీరు ఆ 100 రోజుల కార్యక్రమం అన్నారు, 3 నెలల కార్యక్రమం అన్నారు, 6 నెలల కార్యక్రమం, ఏ ఒక్క ఎస్సీ కార్పొరేషన్ కానీ బీసీ కార్పొరేషన్ కానీ ఏ కార్పొరేషన్కి ఎవరికి ఏం నిధులు ఇస్తలేరు. ఒక్కటే చెప్తున్నారు దివాలా. అరే దివాలా తీసారు మీరు, దాన్ని ఏ విధంగా పోయి అడగండి మోడీ సాబ్ని. మోడీ సాబ్ మీకు సహకరించడానికి వెంట నుండి ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం ఆయన ఎంత కృషి చేసినారు, ఏ విధంగా చేసినారు మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు కేంద్ర సాయం అడగండి, కేంద్రం మేము అనుకుంటుంది. కానీ మీరు ఇక్కడ మొన్నటి కేసీఆర్ కేంద్రం ఎంత ఎంత అన్నాడు, బోల్తా పడ్డాడు. మళ్ళీ రేవంత్ రెడ్డి నువ్వు కూడా బోల్తా పడే రోజు వచ్చింది. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నాము, ఖబర్దార్ ఈ కాంగ్రెస్ నాయకులకి, ఖబర్దార్ ఈ తెలంగాణ రాష్ట్ర పాలకులకి, మీరు ప్రజలకి అభివృద్ధి కోసం పనిచేస్తారా, ప్రజల క్షేమం కోసం పనిచేస్తారా, విద్యార్థుల క్షేమం కోసం చేస్తారా? మరి స్కూల్ హాస్టల్ల పిల్లలకి వాళ్ళకి మంచి భవనాలు లేవు, వాళ్ళ ఫెసిలిటీ సరిగా లేదు, ఇవన్నిటి మీరు పట్టించుకుంటారా లేదా మిమ్మల్ని రోడ్డు పైన నిలదీయాలా, మీ ఇంటిని ముట్టడి చేయాలా, అసెంబ్లీ ముట్టడి చేయాలా, మేము దేనికైనా సిద్ధమని హెచ్చరిస్తున్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.